రాష్ట్రంలో యాభై నుంచి అరవై లక్షల నిరుద్యోగులు, ఇప్పటికిప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినా సమస్య పోదు. నిరుద్యోగులు డిమాండ్ సప్లై సూత్రం గుర్తుంచుకోవాలి. ఆ సర్టిఫికేట్లు నైపుణ్యాలకు పొంతన కుదరడం లేదు. త్వరలో ముప్పై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ. ఉపాధి లేక చెడు వ్యసనాలకు బానిసలవుతున్న యువత, ఆ డ్రగ్స్ పెడ్లర్లుగా మారుతున్న బీటెక్ విద్యార్థులు. యువతకు ఉపాధి కల్పించడమే మా ప్రధాన కర్తవ్యం. నైపుణ్యం శిక్షణ అందించి ఆ ప్రైవేటు రంగంలో ఉపాధి కల్పిస్తాం. బిఎస్ఎస్ఐ స్కిల్ ప్రోగ్రాంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్య. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మనం మెరుగుపరుచుకోవాల్సింది నిరుద్యోగ సమస్య, ఉన్నటువంటి విద్యా వ్యవస్థ, ఉన్నటువంటి వైద్య వ్యవస్థని. మీరు ఏదో లక్షల కోట్లు తెస్తాము, అది తెస్తాము, మూసీ ఫ్రాంట్లు తెస్తాము, ఉన్నటువంటి పైలట్ ప్రాజెక్టు ఎన్నో తెస్తామని చెప్తున్నారు. కానీ ముందుగాల ఫస్ట్ ఇవ్వ చక్కదిద్దండి. ఇవి చక్కదిద్దితే ఉద్యోగాలు, నిరుద్యోగ సమస్యలు భారీగా ఉంది. ఎంతో మంది విద్యార్థులు తాగుడుకు బానిసలు అవుతున్నారు, ఎంతో మంది డ్రగ్స్ కి అడిక్ట్ అవుతున్నారు. ఏం చేయాలి? ఆ సర్టిఫికేట్ పట్టుకొని ఎటు తిరగాలి? జీవితాలు నాశనం అవుతున్నాయి, తల్లిదండ్రుల మీద ఆధారపడాల్సి ఉంటున్నారు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మెరుగుపరచాల్సింది ఉన్నటువంటి విద్యా వ్యవస్థని, ప్రైవేట్ ఉన్నటువంటి గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ గురుకుల పాఠశాలలు, ప్రభుత్వ కాలేజీలు, అదేవిధంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు, విద్య, వైద్యం, నిరుద్యోగ సమస్యనే మూడు ముఖ్యంగా మీరు పరిగణనలోకి తీసుకోవాలి. వీటిపైన ఫోకస్ పెట్టండి ఫస్ట్. ఏదో పైలట్ ప్రాజెక్టుగా లక్షల కోట్లు తీసుకొస్తున్నాము, అది చేస్తున్నాము, ఇది చేస్తున్నాము అంటారు. కానీ ఫస్ట్ దీన్ని చక్కదిద్దితే ఆటోమేటిక్గా మెరుగుపడుతుంది. ఈనాడు ప్రైవేటు స్కూల్స్ల కమిషన్లకు ఆశపడి ఈనాడు ప్రభుత్వ బడులను నిర్వీర్యం చేసినారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యలను వీలైనంత వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు తమ ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. వీలైనంత త్వరగా కాదు, త్వరగానే చేయాలి. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాము, నిరుద్యోగులు ఆగమాగమవుతున్నారు. నిరుద్యోగ సమస్య తీవ్రతను గుర్తించి అందుకు తీసుకోవాల్సిన చర్యలపై దృష్టి సారించినట్లు తెలిపారు. హైదరాబాద్ మాసబ్ ట్యాంక్ లో బిఎస్ఎస్ఐ స్కిల్ ప్రోగ్రామ్ ను సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ డిగ్రీలు, పీజీ పట్టాలతో కాలేజీ నుంచి బయటకు వచ్చిన యువత సరైన నైపుణ్య నైపుణ్యాలు ఉండటం లేదని, ఇదే నిరుద్యోగ సమస్యకు ప్రధాన అంశమని పేర్కొన్నారు. అందుకే యువతకు కంపెనీలకు కావాల్సిన నైపుణ్యాలు నేర్పించి ఉద్యోగ కల్పన వైపు అడుగులు వేస్తున్నట్లు తెలిపారు. యువత ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు లేకపోతే చెడు వ్యసనాల బారిన పడే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఆల్రెడీ చెడు వ్యసనాలకు బానిస అయిపోయినారు రేవంత్ రెడ్డి గారు. అలవాటు పడేటటువంటి ఛాన్స్ ఉందని కాదు, అలవాటే అలవాటు పడ్డారు చెడు వ్యసనాలకి. తెలంగాణ రాష్ట్రంలో మీకు ప్రాఫిట్ వస్తుంది, అర్థమైతే లేదా? వైన్స్లు, బార్లు ఎన్ని కోట్ల ప్రాఫిట్ తెస్తున్నారు. ఈనాడు నిరుద్యోగులు ఉంటారు దాంట్లో సగం. ఓవైపు ప్రభుత్వ శాఖల్లో ఖాళీలను గుర్తించి భర్తీ చేస్తూనే ప్రైవేటు కంపెనీల్లో ఉద్యోగాలు పొందేలా యువతను తయారు చేస్తున్నామని ముఖ్యమంత్రి చెప్పారు. కంపెనీలకు కావాల్సిన ఉపాధి అవకాశాలపై యాజమాన్యాలతో చర్చించామని, ఎలాంటి కోర్సులు చేసిన వారు కావాలని వారిని అడుగుతున్నట్లు చెప్పారు. ఇదే సమయంలో డిమాండ్ సప్లై సూత్రాలని నిరుద్యోగ యువత గుర్తుంచుకోవాలని, మార్కెట్లో అవసరం అవసరం డిమాండ్ ఉన్న కోర్సులను నేర్చుకోవడం వల్ల ఉద్యోగాలు సాధించవచ్చని వివరించారు. దయచేసి యువత కూడా ఈనాడు ఆ కంపెనీస్ మరి నిరుద్యోగ నిరుద్యోగ సమస్యను నిర్మూలించడానికి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎన్నో కంపెనీలను స్వాగతిస్తున్నారు. అదేవిధంగా ఐటీఐలో కూడా కోర్సులు చేసుకొని మీరు స్కిల్ని డెవలప్మెంట్ చేసుకొని ఉద్యోగ అవకాశాలు మీరు కూడా కృషి చేసుకోవాలి. ఖచ్చితంగా మీ తల్లిదండ్రులు మీ మీ మీద నమ్మకాలు పెట్టుకొని ఈనాడు ఉన్నారు, కష్టపడి చదివించినారు కాబట్టి కొంచెం స్కిల్ డెవలప్మెంట్ చేసుకొని ఏదన్నా ఒక ఉద్యోగం చేసుకొని తల్లిదండ్రులకి సపోర్ట్గా ఉండాలి. మీ దయచేసి మీ జీవితాలను ఖరాబ్ చేసుకోవద్దు, పాడు చేసుకోవద్దు అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.